Welcome to Agmarks. ఈ వీడియోలో మనం portable solar cart with agriculture పంపును ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. చిన్న చిన్న రైతులు పొలంకి నీళ్లు అందించాలంటే పెద్ద పెద్ద మోటార్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కరెంటు ద్వారా నడిచే మోటార్కు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది. పెట్రోల్ వాడాలి అనుకున్నా కూడా పెట్రోల్ ధర లీటర్ వందకు పైనే ఉంటుంది. ప్రభుత్వం కూడా రైతులకి మోటార్లు ఇస్తుంది, కానీ అందరికీ ఆ మోటార్లు రావడం లేదు. చిన్న చిన్న పొలం పనులు చేయడానికి పెద్ద మోటార్లు వాడలేం. ఈ రైతు సమస్యలు అన్నీ గమనించి ఫార్మ్ ఈజీ కంపెనీ వారు portable solar cart with agriculture పంపును తయారు చేశారు. ఈ పంపు సూర్యకాంతితో పనిచేస్తుంది. సోలార్ కార్ట్ ఎక్కడికైనా సులువుగా తీసుకొని వెళ్ళొచ్చు. రెండు చక్రాలు ఉన్న ఈ కార్టును ఏ ప్రాంతానికైనా సులువుగా తీసుకొని వెళ్ళవచ్చు. ఈ portable solar cart with agriculture pump సున్నా పాయింట్ ఐదు హెచ్పి, ఒక హెచ్పి, రెండు హెచ్పిల్లో ఉన్నాయి. ఈ పంపు ద్వారా కాలవలు, ఫార్మ్ పాండ్, చెరువుల నుంచి నీటిని బయటకు తీసుకోవచ్చు. ఈ portable solar cart with agriculture పంపుని కూరగాయల సాగులో, కొబ్బరి తోటల్లో డ్రిప్ ద్వారా సాగు చేసే రైతులు వాడుకోవచ్చు. ఈ పంపు డిసి పంపు కాబట్టి బ్యాటరీ వాడాల్సిన అవసరం లేదు. సున్నా పాయింట్ ఐదు హెచ్పి పంపు వాడి ఇరవై ఫీట్ వరకు నీళ్లను బయటకు తీయవచ్చు. ఈ పంపు ఫార్మ్ మోటార్గా వాడలేం. సోలార్ ప్యానెల్ ఫ్లెక్సిబుల్గా ఉండటం వల్ల ఎక్కువ రోజులు వస్తుంది. ఈ సోలార్ ప్యానెల్ గ్లాస్, ఫైబర్ రెండు రూపాల్లో ఉంటుంది. గ్లాస్ సోలార్ ప్యానెల్కు ఇరవై ఐదు సంవత్సరాలు, ఫైబర్ సోలార్ ప్యానెల్కి పది సంవత్సరాల వరకు వారంటీ ఉంటుంది. పంపుకి ఒక సంవత్సరం వారంటీ ఉంటుంది. బ్యాటరీ లేకుండా pump jack panel jack connect చేసుకుని నీటిని పొలానికి వాడుకోవచ్చు. ఒక గంటకి ఐదు వేల నుంచి ఆరు వేల లీటర్లు విడుదల చేయవచ్చు. సున్నా పాయింట్ ఐదు H P portable solar cart with agriculture పంపును అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయల ఖర్చు అవుతుంది. రైతులు కొనుగోలు చేసుకుని ఇతర రైతులకు రెంట్కి ఇచ్చి ఆదాయం చేసుకోవచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాల గురించి చూసుకున్నట్టయితే, చిన్న చిన్న రైతులు పొలంకి నీళ్లు అందించాలంటే పెద్ద పెద్ద మోటార్లు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కరెంటు ద్వారా నడిచే మోటార్కి కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది. పెట్రోల్ వాడాలి అనుకున్నా కూడా పెట్రోల్ ధర లీటర్ వంద రూపాయల పైనే ఉంది. ఈ రైతు సమస్యలు అన్నీ గమనించి ఫార్మ్ ఈజీ కంపెనీ వారు portable solar cart with agriculture పంపును తయారు చేశారు. ఈ పంపు సూర్యకాంతితో పనిచేస్తూ సోలార్ కార్ట్ ఎక్కడికైనా సులువుగా తీసుకొని వెళ్ళవచ్చు. ఈ కార్టుకి రెండు చక్రాలు ఉండటం వల్ల ఏ ప్రాంతానికైనా సులువుగా తీసుకొని వెళ్ళొచ్చు. దీన్ని కూరగాయలు సాగులో, కొబ్బరి తోటల్లో డ్రిప్ ద్వారా సాగు చేసే రైతులు వాడుకోవచ్చు. ఈ పంపు డీసీ పంపు కాబట్టి బ్యాటరీ వాడాల్సిన అవసరం లేదు. సున్నా పాయింట్ ఐదు హెచ్పి పంపు వాడి ఇరవై ఫీట్ వరకు నీళ్లను బయటకు తీయవచ్చు. సోలార్ ప్యానెల్ ఫ్లెక్సిబుల్గా ఉండటం మరియు గ్లాస్ సోలార్ ప్యానెల్కి ఇరవై ఐదు సంవత్సరాలు, అలాగే ఫైబర్ సోలార్ ప్యానెల్కి పది సంవత్సరాల వరకు వారంటీ ఉంది.